అదృష్టం అదృష్టం అనేది పూర్తిగా నియంత్రించలేని విషయం. అయినప్పటికీ కొంతమేరకు మన కర్మ, ఆలోచనలు, చర్యల ద్వారా ప్రభావితం చేయవచ్చు. అదృష్టాన్ని మెరుగుపరచుకోవడానికి కొన్ని ఆచరణీయమైన సూచనలు. సానుకూల ఆలోచన, పాజిటివ్ థింకింగ్. మీరు ఎప్పుడూ ధన్యవాద భావనలో ఉండాలి. నెగిటివ్ ఆలోచనలు, నేను సఫల అవుతాను, సాధిస్తాను అనే దృఢ నమ్మకాన్ని కలిగి ఉండాలి. కర్మ, హార్డ్ వర్క్, ఎఫర్ట్. పట్టుదలగా క్రమశిక్షణతో శ్రమిస్తే అదృష్టం కూడా మీ వైపు మొగ్గుతుందనే నమ్మకం ఉంటుంది. మంచి స్నేహితులు, పర్యావరణం చుట్టూ ఎవరితో ఉంటామో వారే మన మనసుపై ప్రభావం చూపుతారు. మంచి సానుకూలమైన వ్యక్తులతో ఉంటే అదృష్టం కూడా మెరుగుపడుతుంది. అలాగే దైవభక్తి, ధ్యానం, పూజలు, ప్రార్థనలు చేయడం ద్వారా మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మహాభారతంలో కూడా శ్రీకృష్ణుని భక్తిగా సేవించే వాళ్ళు మంచి ఫలితాలు వచ్చాయి. దానం పుణ్యం. ధర్మం అనుసరించిన దానం చేయడం, ఇతరులకు సహాయం చేయడం వల్ల మన జీవితంలో మంచి జరుగుతుంది. అవకాశాలను గుర్తించడం. అదృష్టం అనేది కొన్ని సందర్భాల్లో మనకు దొరికే అవకాశాలను గుర్తించడం, ఉపయోగించడం ద్వారా కూడా వస్తుంది. తెలివిగా ఆలోచించడం ముఖ్యం. జ్యోతిష శాస్త్రం, శాస్త్ర పద్ధతులు మీరు నమ్మితే జ్యోతిష శాస్త్రాన్ని ఆశ్రయించి రాశి ఫలితాలు లేదా శుభకార్యాలను ఎప్పుడు ప్రారంభించాలో తెలుసుకోవచ్చు. మొత్తానికి మంచి ఆలోచన, కర్మ, ధర్మం, సానుకూల దృష్టిలో ముందుకు వెళ్తే అదృష్టం మీ వైపు ఉంటుంది.
Friends, please subscribe. Don't forget it. Thank you for watching.